రైతులకు ఎరువుల లభ్యత, విత్తనాలు పూర్తిస్థాయిలో అందుబాటులో లేవని, సరఫరా కూడా కావడం లేదని టీడీపీ కూటమి ప్రభుత్వం సేకరించిన ఐవీఆర్ఎస్ ప్రజాభిప్రాయంలో తేలింది. మహిళలపై హింస, బహిరంగ ప్రదేశాల్లో వేధింపులున్నాయని కూడా అందులో స్పష్టమైంది. వివిధ ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాల మీద వ్యక్తమైన అభిప్రాయాలపై శనివారం ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి chandrababu అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ఎరువుల లభ్యత లేదని ముప్పై తొమ్మిది పాయింట్ ఒక శాతం మంది రైతులు, విత్తనాలు సమయానికి సరఫరా జరగలేదని ముప్పై ఏడు శాతం మంది రైతులు కుండబద్దలు కొట్టారు. మహిళలపై హింస, బహిరంగ ప్రదేశాల్లో వేధింపులు జరుగుతున్నాయని ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది శాతం మంది చెప్పారు. తమ ప్రాంతంలో డ్రగ్స్ సంబంధిత సమస్య ఉందని ఇరవై ఏడు పాయింట్ నాలుగు శాతం మంది, విద్యుత్ సరఫరా నిరంతరాయంగా జరగడం లేదని ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మంది అభిప్రాయపడ్డారు. అలాగే ఆర్టీసీలో శుభ్రత, సీటింగ్ విషయంలో నలభై ఆరు పాయింట్ ఆరు శాతం మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం chandrababu మాట్లాడుతూ ఏ శాఖలో ఎక్కడ ఎవరు అవినీతికి పాల్పడినా సహించేది లేదని, జీరో కరప్షన్ దిశగా రాష్ట్రంలో పాలనా వ్యవస్థను నిర్మించాలన్నారు. అవినీతి రుజువైతే తక్షణం చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రజాభిప్రాయ సేకరణపై టెక్నికల్ ఆడిటింగ్ జరపాలని, సమస్యలున్న చోట సంతృప్తి స్థాయి పెంచేలా చూడాలని chandrababu అన్నారు. సంక్షేమం, ఉద్యోగాల కల్పన, రహదారులు వంటి పది ముఖ్యమైన ప్రజా సమస్యలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వాటి పరిష్కారానికి కృషి చేయాలని చెప్పారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జాబ్ మేళాలు నిర్వహించడంతో పాటు ఆగస్టు పదిహేను కల్లా అన్ని సేవలను వాట్సాప్ గవర్నెన్స్ మన మిత్ర ద్వారా అందించాలన్నారు. మరోవైపు వికలాంగులు, వృద్ధులకు రేషన్ సరుకుల పంపిణీ మరింత మెరుగ్గా జరిగేలా ఆలోచించాలన్నారు. చౌకధర దుకాణాలు పెంచడం, నగదు లేదంటే కూపన్లు ఇవ్వడం వంటి ప్రత్యామ్నాయపై లబ్ధిదారుల అభిప్రాయాలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నిర్దేశించారు. అలాగే ఇసుకపై ప్రాంతాల వారీగా అధ్యయనం చేయాలన్నారు. మరోవైపు ప్రకాశం జిల్లా పొదిలి పర్యటనలో నిరసనల పేరుతో ఉద్రిక్తతలకు కారణమైన వారిని వదిలేసి అమాయక రైతులు, ప్రజలపై కేసులు పెట్టడాన్ని ysrcp అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy తీవ్రంగా ఖండించారు. ఇది రైతుల సమస్య డైవర్ట్ చేయడానికి chandrababu సర్కార్ చేయిస్తున్న మరో దుర్మార్గమని మండిపడ్డారు. ఈ మేరకు శనివారం ఎక్స్లో ఆయన పోస్ట్ చేశారు. ys jagan ఏమన్నారంటే, chandrababu పొగాకు పంటకు కనీస మద్దతు ధరలు లభించక రైతులు అన్యాయానికి గురవుతుంటే వారిని పరామర్శించి భరోసా ఇవ్వడానికి నేను ప్రకాశం జిల్లా పొదిలి వెళితే ఆ కార్యక్రమాన్ని డైవర్ట్ చేయడానికి మీరు కుట్ర చేయడం భావ్యమా? రైతులను పరామర్శించే ఈ కార్యక్రమానికి సంఘీభావంగా దాదాపు నలభై వేల మంది రైతులు ప్రజలు తరలివస్తే మేం వెళ్తున్న మార్గంలో మీరు నలభై మంది టీడీపీ కార్యకర్తలను పెట్టి వారిని ఉసిగొలిపి రాళ్లు విసిరి గలాటా చేయించారు. కానీ ప్రజలు, రైతులు ఆ పన్నాగాన్ని అర్థం చేసుకుని అత్యంత సమన్వయంతో వ్యవహరించారు. హింసను సృష్టించడానికి మీరు పంపిన ఆ నలభై మంది చేసిన దుశ్చర్యలపై అక్కడున్న నలభై వేల మంది ప్రజలు, రైతులు ప్రతిస్పందించి ఉంటే ఏం జరిగి ఉండేది chandrababu? రైతుల సమస్యలపై గొంతెత్తి దాన్ని డైవర్ట్ చేయడానికి మీరు ఎలా చేయడం దుర్మార్గం కాదా? ఉల్టాగా రాళ్లు మీ వాళ్ళు విసిరితే మీరు ఉసిగొల్పి కార్యకర్తలు గొడవలు చేసే ప్రయత్నం చేస్తే అన్యాయంగా రైతులపై, ప్రజలపై కేసులు పెడతారా? ఆ కార్యక్రమానికి వచ్చిన రైతులను, ప్రజలను రౌడీలుగా అభివర్ణించడం మీ దిగజారుడుతనం కాదా chandrababu? రోమ్ నగరం తగలబడుతుంటే ఫిడేల్ వాయిస్తూ కూర్చున్న చక్రవర్తి నీతో తరహాలో ఆ రైతుల సమస్యలను పట్టించుకోకుండా తిరిగి వారిపైన ఎదురు కేసులు పెట్టడం మీకు మాత్రమే చెల్లుతుంది అని మండిపడ్డారు ys jagan mohan reddy.